Hi friends, how are you?
A చిన్న చిన్న మూకుడు చిన్నదే కుక్కరేది లేదు ఇక్కడ.
చిన్న కుక్కర్ ఏంటో అక్కడ ఉంటుంది, కింద పెట్టే కదా ఉంటుంది చూడు. ఇప్పుడు మనం ప్రాన్స్, ఉత్ ప్రాన్స్ కాదు, గోంగూర ప్రాన్స్, రొయ్యలు, గోంగూర రొయ్యలు అంతా అయిపోయింది.
పెద్ద కుక్కర్ ఉందిరా, చిన్న కుక్కర్ లేదు.
లేట్ అయిపోయింది ఈరోజు. భయ వాళ్ళ ఉప్మా, వాళ్ళ డైట్ మన దగ్గర ఏది పడితే పొడేయడమే. ప్రాన్స్ కర్రీ దీంట్లో మనం ఇంకా గోంగూర ఇలా గోంగూర పక్కన పెట్టుకున్నాం. మా రాజానే చెప్పు.
లాస్ట్ లాస్ట్ స్పెషల్ మళ్ళీ
రాజా హాయ్ చెప్పు. రాజా
పొగలు చూడు అలా వస్తుందా ముందు.
హాయ్, హాయ్ చెప్పు.
ఒకసారి ఆపు. నేను ఆపేసావా?
గోంగూర గోంగూర నా ఫేవరెట్ గోంగూర. దోసకాయ ఇంకా ఫేవరెటే కానీ మరి రాజా ఇష్టం లేదంట. ఎందుకని ఇష్టం లేదు రాజా నీకు దోసకాయ? బాగా చూస్తావా?
అది ఆ సినిమాలో చూస్తే
మీకు బ్లర్ వస్తుంది వీడు. అతను ఎవరంటే అతనే ఈయన ఇప్పుడు పొట్టలాగుతున్నాడు వీడు. ఈయన ఒక రోజు మాత్రం వదులుతా, అది టైం ఉంది. నామ్ యాదేనా సాయి
అమ్మాయి అదికొస్తుంది.
ఒరే మసాలాలు, ధనియాల పొడి, ధనియాల పొడిని గరం మసాలా,
మసాలా మసాలా మే మహేష్ బాబు అదే అన్నాడు.
మరి ఏం మ్యారినేషన్ చేశారు నువ్వు?
ఓ కారం, సాల్ట్, పసుపు.
ఉప్మా ఉప్మా అంటే మేము ఏం ఏం గుర్తొస్తుంది చెప్పండి? అయితే పొద్దున మా అంటే మా ఊరు
స్కూల్ గుర్తొచ్చింది.
పొద్దున్నే పెళ్ళిళ్ళో పెడతారు కదరా.
అదే ఊర్లో పెళ్ళిళ్ళో పెడతారు ఉప్మా, మేళాలు ఉంటాయి పక్క.
పెళ్ళిళ్ళే కాదు, పెళ్ళిళ్ళు అనే కాదు, ఏ ఏ ఫంక్షన్కైనా ఏ ఫంక్షన్కైనా ఉప్మాయే.
అదే పెళ్ళిళ్ళు ఏదో ఫంక్షన్ పొద్దున్నే ఉప్మా పిలుస్తారు పల్లెటూరులో. రాజాని టక్కుని గుర్తు చేశాడు. అలా ఒక్కసారి అలా మా ముక్కపాడులోకి వెళ్ళిపోయా. ప్రాన్స్ రైస్ కుమ్మేద్దాం. ఓ రాజా మాత్రం బాగుండేడు అయితే.
నాకేం సంబంధం లేదు.
Um, can I get a Thai milk tea without um, caffeine?
Yeah, do that. So Thai milk tea. Is that a large or regular size? And how much ice?
Fifty. Oh no.
Five.
Come to our bubble tea. Wow.
మబ్బు మబ్బుల్లో టీ తాగుతాం అంటే ఏంటనుకుంటున్నారా?
మీకు నన్ను తీస్తే కాపీరైట్
బబుల్ బబుల్ టీ అన్నందుకైనా తీస్తాను నేను ఇప్పుడు. చూడు నన్ను ఏమంటున్నాడు,
ఖచ్చితంగా అన్ని వీడియోలకి వేసేస్తా.
Hi guys.
ఎక్కడికి వచ్చాం
ముబు ముబు బబుల్ టీ బబుల్ టీ.
చూపిస్తాను అది. అదే.
ఇక్కడ కాదు, మెయిన్ స్ట్రీట్ మెయిన్ స్ట్రీట్ మీద సారీ, ఆడు కండ్లు కూర్చుకున్నా.